హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు మేమైతే కడప దర్గాకి వెళ్తున్నాము.
Hi friends, welcome to Hethvika Talks. ఈరోజు మేము
ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
ఇక్కడికి.
ఉరస్కి.
ఉరుస్కి.
దర్గాకి వెళ్తున్నాం. నాన్న రాలేదు ఇంకా?
బాయ్.
బాయ్. చూడు, చీకటైపోయింది.
అవును.
నాన్న రాలేదే.
ఎట్లా?
బాబు ఏం చేస్తున్నాడు? మా చిన్నోడు కూర్చొని చిప్స్ తింటున్నాడు.
పెట్టది.
స్వెట్ షర్ట్స్ వేసేసాను ఇద్దరికి, ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉంది కదా బయట. సో స్వెట్ షర్ట్స్ అయితే వెచ్చగా ఉంటారు పిల్లలు అని. సో రెడీ అయిపోయినాం మేమైతే. ఇంకా వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేస్తున్నాం కదా. హేత్వి, ఏమేం కొంటాం?
గాజులు, బొమ్మలు.
అమ్మకల్లా చూడు, ఏమేం కొంటావు?
గాజులు, బొమ్మలు.
ఇంకా?
పెన్నులు.
<laughs> ఏం చూస్తున్నావు టీవీలో?
అన్నున్నది.
ఏ అన్నా? ఎవరెక్కడ? ఎవరెక్కడ చెప్పు? ఏ అన్న అక్కడ? అర్జున్, ఆదిత్య.
అర్జున్, ఆదిత్య.
వాళ్ళని చూస్తున్నాం కదా మనం. ఓకే, బాయ్ చెప్పు, మళ్ళీ అన్నీ చూపిస్తాం మేము అని చెప్పు.
బాయ్, అన్ని చూపిస్తాం మళ్ళీ.
ఏం పెట్టుకున్నావు నువ్వు?
మైక్.
ఏది రా, నీకు ఇష్టమా మైక్ పెట్టుకోవడం? మా చిన్నోడు చిప్స్ తినిందే తినిందే, ఆ చిట్టి పండ్లతో కొరుకుతున్నాడు వాడైతే కదా నాన్న. నేను క్విక్గా బయటికి వెళ్ళినప్పుడు ఈ బ్యాగ్లో ఏమేమి తీసుకెళ్తానో చూపిస్తాను. కంపల్సరీగా ఒక బ్యాగ్ అయితే తీసుకెళ్తానమాట. ప్రజెంట్ అయితే ఒక ప్లక్కర్, ఒక రబ్బర్ బ్యాండ్, ఇంకా లిప్ బామ్ తీసుకెళ్తున్నాను. వాటర్ బాటిల్ కంపల్సరీ, పిల్లలు ఉన్నప్పుడు వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి. ఇంకా నాప్కిన్, ఇవి వైప్స్ అండి, వెట్ వైప్స్ ఉంటే పిల్లలకి చాలా మంచిదన్నమాట, ఏదైనా తుడుచుకోవడానికి అలా. ఇంకా నాప్కిన్ కంపల్సరీ, ఒక డైపర్, మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఒక డైపర్ అయితే తీసుకెళ్తున్నాను.
ఇంకా ఒక చిన్ని వ్యాలెట్ అయితే తీసుకెళ్తున్నాను అనమాట. దీంతో అవసరం ఉండదు, బట్ మధు ఉన్నాడు కాబట్టి దీంతో అయితే అవసరం ఉండదు. బట్ సేఫ్ సైడ్ పెట్టుకుంటున్నాను అనమాట వ్యాలెట్ అయితే. ఇంకా ఏదైనా స్నాక్స్ కూడా పెట్టుకుంటాను అనమాట. బట్ మేము వెళ్ళేది ఉరుస్కి కాబట్టి అవసరం లేదు, అక్కడ ఫుడ్ దొరుకుతుంది. ఇంకా మధు కూడా వచ్చేసాడు, రెడీ అవుతున్నాడు మధు అయితే. యాక్చువల్గా 6:30కే వెళ్దామన్నాడు, లేటుగా వచ్చాడనమాట. 7కి అలా బయలుదేరుతున్నాం. ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము, పెళ్ళైనప్పటి నుంచి వెళ్ళలేదు, కరోనా అని ఇంకా ప్రెగ్నెన్సీ అని వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు వెళ్తున్నాం ఇద్దరు పిల్లలతో. సో 7:05కి అలా బయలుదేరుతున్నాం అనమాట. 5 మినిట్స్ ఫాస్ట్ మా టైము. వచ్చేసరికి 11:30 అలా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అనమాట. అంత టైం పడుతుందని కూడా అనుకోలేదు, బట్ లేట్ అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఇద్దరికి స్వెటర్లు వేసేసాం. మధు కూడా స్వెట్ షర్టే వేసుకున్నాడు. మీరు గమనిస్తే మేము నలుగురము బ్లాక్ వేసుకొని వెళ్ళామన్నమాట. నేను కూడా బ్లాక్ డ్రెస్సే చూపిస్తాను, స్టెప్స్ దిగేటప్పుడు బ్లాక్ డ్రెస్సే వేసుకున్నాం. ఇంకా బైక్లో వెళ్తున్నాం, కార్లో వెళ్ళలేమన్నమాట. అందులో చిన్న చిన్న వీధులు అనమాట. సో కార్ అనేది ఇబ్బంది అవుతుంది, మనకు ఇబ్బంది, అక్కడ ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది. మనము ఇబ్బంది పడకూడదు, ఇంకొకరిని ఇబ్బంది పెట్టుకోకుండా. సో బైక్లో అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వార్ అనమాట ఇద్దరు పిల్లలకి, ముందర ఎవరు కూర్చోవల్లా అని. మా చిన్నోడు ఎప్పుడు ఆక్రమించేస్తాడు మా హేత్వికి ఇవ్వకోకుండా. సో తను పాపం వెనకాల కూర్చుంటుంది, అడ్జస్ట్ అయిపోతుంది అనమాట మా హేత్వి చెప్తే ఏదైనా కానీ. సో ఇంకా దర్గా దగ్గరికి అయితే వచ్చేసాం. బైక్ పార్క్ చేసేసి ఇక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళాలన్నమాట. సో వెళ్తున్నాం మేమైతే బయట చెప్పులు వదిలేసి. సో లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ లోపలికి లేడీస్ని అయితే అలో చేయరు కదా, సో బయటనే అనమాట. జెంట్స్ ఒకటి లోపలికి వెళ్తారు. చూడండి ఎంతమంది ఉన్నారు ఈరోజు. ఇంకా మెయిన్ అంట పెద్దవాళ్ళు వస్తారంట, వాళ్ళని ఊరేగిచ్చి ఇంకా ఏవో క్రాకర్స్ కాలుస్తారంట. సో ఈరోజు ఇంకా ఎక్కువ మంది రష్ ఉంటారంట. సో క్యాప్ ఇస్తున్నారనమాట పెట్టుకోవడానికి. నాకు తెలియదు అనమాట, చున్నీ తల మీద వేసుకోవాలని. తర్వాత వేరే వాళ్ళు చెప్పారనమాట, ఇలా చున్నీ వేసుకోండి అని. సారీ అండి మాకు తెలియదు అనేసరికి it's okay అండి చున్నీ వేసుకోండి ఇలా అని చెప్పారనమాట. మా హేత్వి క్యాప్ పెట్టుకోనన్నా కొద్దిసేపు అంటే అస్సలు పెట్టుకోవడం లేదు. అక్కడ వేరే వాళ్ళు కూడా చెప్తున్నారు పెట్టుకోనన్నా బాగుంటుంది క్యాప్ అంటే కూడా అస్సలు వినడం లేదనమాట. సో లాస్ట్కి ఎలాగో అలా కాసేపు అలా పెట్టించాను నేను, కానీ వెంటనే తీసేసిందనమాట. ఇంకా మధు అయితే లోపలికి వెళ్ళారు దర్శనం చేసుకోవడానికి. మేమైతే బయటే ఉన్నామన్నమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకున్నామన్నమాట. ఇలా అందరికీ బ్లెస్సింగ్ ఇస్తూ ఉంటే మేము కూడా మా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇప్పించామన్నమాట. చిన్నోడు వచ్చాక చిన్నోడికి కూడా బ్లెస్సింగ్ ఇప్పించాము. లోపల చూడండి వాడు ఎంత బాగా ముక్కుంటున్నాడో అస్సలు. అందరూ ముక్కుంటుంటే చూసి వాడు కూడా ముక్కుంటున్నాడు అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా చూస్తూ ఉంటే, పిల్లలు చూసి నేర్చుకోవడము. మనమేం చెప్పాల్సిన అవసరం లేదనమాట వాళ్ళకి, మనల్ని చూస్తే వాళ్ళు నేర్చుకుంటారు. ఎంత క్యూట్గా ముక్కుంటున్నాడో వాడైతే, భలే మంచిగా అనిపించింది నాకు. ఇంకా చిన్నోడికి కూడా బ్లెస్సింగ్ ఇప్పించేసామన్నమాట. బయటికి ఇలా వచ్చింటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడిస్తున్నాము. మా చిన్నోడు ఎంత బాగా షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు వాళ్ళనైతే. ఇంకా వాళ్ళు కూడా బ్లెస్సింగ్ ఇస్తున్నారనమాట పిల్లలకి, మంచిగా ఉండండి అని. ఇంకా అటు నుంచి షాపింగ్ చేయడానికి ఉరుసులకి అయితే వెళ్తున్నామన్నమాట. ఇదే అనమాట, అన్నీ ఉంటాయి ఇక్కడనే ప్రతి ఒక్కటి. గ్లాస్ ఐటమ్స్, ప్లాస్టిక్ బొమ్మలు, ఇంకా బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. సో తీసేసుకుంటున్నాం. స్టార్టింగే షాపింగ్ చేసేసామన్నమాట. రాగానే బ్యాంగిల్స్ తీసుకున్నాం. మా హేత్వి బ్యాంగిల్స్ తీసి అమ్మా అంటే, సో ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట పిల్లలకి ఏమైనా తీసుకోవాలా అని. ఇక్కడ మళ్ళీ పిల్లలు వాచ్ తీసుకున్నారనమాట, 100 రూపీస్. ఆడుకుంటున్నారు ఇంట్లో కూడా అంతే. ఆ లైట్ ప్రెస్ చేసేది లైట్స్ వస్తాయి, సో దాంతో ఆడుకుంటూనే ఉన్నారు.
చాలా ఉన్నాయన్నమాట కొనడానికి. తిరగలే కానీ ఓపిక ఉండాలే కానీ చాలా ఉంది తిరగడానికి, కొనడానికి. ఇంకా స్లిప్పర్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్యాన్ తీసుకుంటుంది మా హేత్వి అయితే. ఇది శ్రీశైలంలో తీసుకుంది, స్కూల్కి తీసుకెళ్ళి పోగొట్టేసింది అనమాట. సో ఇక్కడ చూసి మళ్ళీ కొనిపి అని అడుగుతుంది. ఇక్కడ ఒక బుడ్డి బీరువా చూసామన్నమాట. ఎంత బాగుందో బుడ్డిగా. లోపల కూడా చూడండి ర్యాక్స్ ఎంత బాగా పెట్టారో, భలే మంచిగా అనిపించింది. 200 ఎంతో చెప్పారనమాట. చాలా చాలా క్యూట్గా ఉంది అదైతే. ఇంకా బోలెడు ఉన్నాయన్నమాట బొమ్మలు అయితే. ఇంకా ఇక్కడ కీ చైన్స్ అవి తీసుకుంటున్నాం. ఒకటి కొంటే 30, రెండు కొంటే 50 అని చెప్తున్నారనమాట కీ చైన్స్ కూడా. యాజ్ యూజువల్గా మనం ఏం చేస్తాము, రెండు కొనుక్కుంటాం, 50 రూపీస్ 10 రూపీస్ సేవ్ అవుతుందని. సో ఇంకా ఇక్కడ చిన్నోడికైతే స్పెట్స్ తీసుకుంటున్నాము. ఎన్నైనా తీసుకోండి, వెంటనే విరగ్గొట్టేస్తారనమాట. అదేంటో ఏమో స్పెట్స్ అస్సలు పెట్టుకోరు, విరగ్గొట్టేస్తారు. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా ఉందన్నమాట. భయపడాల్సిన అవసరం లేదు, పిల్లలు ఉంటారో ఉండరో ఫుడ్కి అని. అంటే స్ట్రీట్ ఫుడ్ అనమాట. సో తప్పదనమాట వచ్చినప్పుడు. ఇంకా ఇక్కడ ఇవి తీసేసుకున్నాము. మధు తీసుకున్నాడనమాట ఇష్టంతో. ఇంకా ఇంకొంచెం ముందుకు వస్తే అక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉందన్నమాట. ఇంకా అప్పటికే 9 పైన అయిపోయింది, పిల్లలు ఆకలి అంటున్నారు. సో అక్కడే ఫుడ్ ఉంటే తినేస్తున్నాం అనమాట. బిర్యానీ అవన్నీ ఉన్నాయి, బాగుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొద్దిగా స్పైసీ ఉందన్నమాట. పిల్లలు తినడానికి కొద్దిగా ఇబ్బంది పడ్డారు, బట్ అదర్వైజ్ టేస్ట్ అయితే బాగానే ఉంది.
ఇంకా ఫుడ్ తినేసి ఇంకా పిల్లలకి కారు, బైక్ అవన్నీ ఎక్కిద్దామని వచ్చామన్నమాట ఎగ్జిబిషన్కి. నాకైతే ఎగ్జిబిషన్ అంటే ఫస్ట్ బ్రేక్ డ్యాన్స్ అనమాట. బ్రేక్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. ఎక్కుదామనుకుంటే ఫుడ్ తిన్నాం కదా, ఎక్కడ వామిట్ వస్తుందోనని ఆగిపోయాను. లేకపోతే కంపల్సరీ ఎక్కుతాను నేనైతే. బ్రేక్ డ్యాన్స్ నాకు చాలా ఇష్టము. ఇంకా మేము ఉరుసులో ఏమేమి కొన్నామో అవన్నీ నేను లాస్ట్లో చూపిస్తాను అనమాట. మా చిన్నోడైతే అస్సలు భయపడకుండా అంత బాగా కూర్చున్నాడు, అస్సలు భయపడలేదు వాడు. ఇంకా కూర్చో కూర్చో కూర్చోబెట్టాలంటున్నాడు అనమాట. మా హేత్వి కూడా కూర్చుంది, బట్ హ్యాండిల్ లేదనమాట. సో దింపేసాము, నెక్స్ట్ కూర్చోపెట్టామన్నమాట.
ఇంకా ఇక్కడ కొద్దిగా ప్లే జోన్ లాగా ఉందన్నమాట. స్లైడ్ ఎక్కడం దిగడం అవి. మా చిన్నోడిని కొద్దిసేపు పంపించాము. అస్సలు రానంటున్నాడు, అక్క దగ్గరికి వెళ్తా ఆడుకుంటా అంటున్నాడు. ఇంకా వేరే చోట చిన్నది ఉంటే దాంట్లోకి ఎక్కించింటే ఆడుకున్నాడు అనమాట బాగా. ఇంకా రిటర్న్లో మేము వస్తూ ఉంటే దేవుణ్ణి ఊరేగిస్తూ ఉన్నారనమాట. ఇంకా ఏమేమి తీసుకున్నానంటే క్లచెస్ అండి, 30 రూపీస్. ఎంత బాగున్నాయి క్వాలిటీ. ఇంకా స్పెట్స్, పాపకి ఇవి క్లిప్స్ తీసుకున్నాను. ఇంకా ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాం అనమాట. స్పెట్స్ చిన్నోడికి ఒకటి, పాపకు ఒకటి. ఇంకా ఇంకొకటి ఇది బెడ్ లైట్ అనమాట, వైట్ కలర్ది. ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే ఎంత బాగున్నాయో, 30 రూపీస్ అనమాట ఒక్కొక్కటి. ఎంత బాగుందో. అదే బయట అయితే కంపల్సరీగా 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక్కొక్క హెయిర్ బ్యాండ్కి. ఆ గుత్తి అంతా 30 రూపీస్ అనమాట. ఇంకా బెడ్ లైట్ అయితే ఇది. ఇంకా ఫ్యాను చూసారు కదా మీరు, ఫ్యాను, కారు. చిన్నోడికి వాడికి కార్లు అంటే భలే పిచ్చి అనమాట. సో కార్ తీసుకున్నాము. ఇంకా కీ చైన్స్ చూసారు కదా, కీ చైన్స్ తీసుకున్నాము. ఈ వాచ్లు ఇలా ప్రెస్ చేస్తే లైట్స్ వస్తాయన్నమాట. ఇంకా మా హేత్వి కూడా ఒకటి తీసుకుంది. సో ఇది చిన్ని మొబైల్, ఇవి ఎక్కడికి వెళ్ళినా ఉంటాయి కదా, ఉరుసులో కానీ జాతరలో కానీ అలా. మా హేత్వికి చల్లగాలికి కూర్చునేసరికి ఫీవర్ వచ్చేసింది అనమాట. నైట్ 102 అలా వచ్చేసింది. ఇంకా సిరప్లు అవి వేస్తూ ఉన్నాం. నా దగ్గర కూర్చో అంటే మధ్యలో ముందర కూర్చుందనమాట మధు దగ్గర. సో ఆ చల్లగాలికి ఫీవర్ వచ్చేసింది. ఈ చిన్న జాడీ తీసుకున్నాం ఇంకా మేము. ఇదండి మా ఉరుసు. 11:30 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అప్పుడు కూడా పనుకోలేదన్నమాట, 12 వరకు ఆడుతూనే ఉన్నారు. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.